హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున మనకైతే సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎవరైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ కోసం ఎవరైతే చూస్తున్నారో కొత్త పథకం, వాళ్ళందరి కోసం ఈ రోజున సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈరోజు పెద్ద శుభవార్త అనుకోవచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా అలాగే మనకైతే ఏదైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మీ మొబైల్లో అయితే నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఓకేనా? సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ ఆసరా చేయూత పథకం గురించి సీతక్క గారు ఈరోజు మాట్లాడడం అయితే జరిగిందండి. వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బుల గురించి విడుదల ఎప్పుడెప్పుడు అవుతాయని చాలామంది ఎదురైతే చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగానే డబ్బులు కూడా మనకైతే సంవత్సరం నుంచి రావాల్సిన డబ్బులు అనేది ఇప్పటి వరకు ఒక రూపాయి రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఈ రోజున సీతక్క గారు ఒక లేటెస్ట్ అప్డేట్ ఏం చెప్పారంటే, మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ హామీ ఇచ్చిన విధంగానే వారి ఖాతాలో వచ్చేసి ఈ డబ్బులు అయితే వేయబోతున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మార్చి ఒకటో తారీఖు నుంచి మనకైతే మార్చి ఐదో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు అలాగే ఒంటరి మహిళలకైతే ఒకటి నుంచి నాలుగో తారీఖు వరకు, వికలాంగులు సోదరులకైతే ఐదో తారీఖున వచ్చేసి పూర్తి స్థాయిలో ఆరు వేల పదహారు రూపాయలు మొత్తంగా వేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఫిబ్రవరి నెల నుంచి మాత్రం మీకు కొత్త పెన్షన్ ద్వారా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరైతే ఇప్పటిదాకా ఎదురు చూసిన వాళ్ళైతే మీరైతే ఒక్కసారి మార్చి నెలలో పొందిన తర్వాత ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వెంటనే పొందవచ్చు. అలాగే రైతులకైతే ఈ రోజున రైతు భరోసా ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి friends. Thank you for watching friends. జై హింద్.